పిల్లలతో సరదాగా ఉంటే హ్యాపీనెస్ వేరుంటుందన్న. ఏ బాధ ఉన్నా ఏ ప్రాబ్లం ఉన్నా వాళ్ళతో టైం స్పెండ్ చేస్తుంటే అది ఒక సెకండ్లో మర్చిపోయే ఆనందం ఉంటుందన్న పిల్లలతో టైం స్పెండ్ చేస్తే. ఏం లేదన్న, నేనైతే బావ వాళ్ళ ఇంటికాడ ఫంక్షన్ ఉందని ఫంక్షన్ ఉందని చెప్పాను కదా, అది కూడా కంప్లీట్ చేసి అన్న పిల్లలకి ఒల్లెలు కట్టించినాం. ఆ ఫంక్షన్ పిల్లలతో అలా సరదాగా టైం స్పెండ్ చేసి అయితే వచ్చిన. ఇప్పుడు నా బతుకు ఒంటరి బతుకు అయిపోయింది. పిల్లలతో ఉంటే చాలా హ్యాపీగా ఉండేవాడిని. ఎవరి పని వాళ్ళు, పిల్లలు అయితే హాస్టల్కి వెళ్ళిపోతారన్న. ఈ వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది వాళ్ళతో నేను చేసిన ఎంజాయ్మెంట్ ఎలా ఉందనేది.
హాయ్ అన్న, వీడికి పొద్దు పొద్దున్నే స్కూల్కు టైం అవుతుంది లేరా అంటే వీడు నాతోనే ఆటలు ఆడుతుండు. చూసారా ఎంత కోతి నా కొడుకు వాడు. స్కూల్కి లేట్ అవుతుంది లేరా అంటే నాతో ఆటలు ఆడుకుంటూ అలాగే పడుకుంటుండు. పిల్లలతోని సరదాగా ఉంటే హ్యాపీనెస్ వేరన్న. వీరితో నేను చాలా హ్యాపీగా ఉంటా. ఎప్పుడు చూడు ఇలాగే గొడవ పడుతూ ఉంటాం. ఇదిగో మా కోడలు, మళ్ళీ ఇగో పడుకున్నాడు మా అల్లుడన్న. వీళ్ళు ముగ్గురు మా నడిపి బావ కొడుకు కూతురన్న. అలాగే ఇదిగో వీడైతే మా పెద్దల్లుడన్న, అంటే మా అక్క కొడుకు, నా మేనల్లుడు. వీడితో ఇంకా సరదాగా ఉంటా అన్న. వీడైతే హాస్టల్కి వెళ్ళి వచ్చిండు. ఇలా ఉంటాం మేము అన్న. పిల్లలైతే స్కూల్కి వెళ్ళి వచ్చారు. ఇగో వాళ్ళ ఇంటి పక్కన ఉన్న పల్లె ప్రకృతి అనే పార్కు పార్కులోకి అయితే వచ్చినాము. పిల్లలైతే సరదాగా ఇలా టైం స్పెండ్ చేయాలని, వాళ్ళతో నేను కూడా కొద్దిగా ఎంజాయ్మెంట్తో ఉండాలి అని చాలా హ్యాపీ ఉంటుంది అన్న వాళ్ళతో స్పెండ్ చేస్తూ ఉంటే. పిల్లల హ్యాపీనెస్ ఎవరు కాదంటారన్న. ఏ మామైనా అన్నైనా తమ్ముడైనా ఎవరైనా సరే ఏ పిల్లలు ఉన్నా చాలా హ్యాపీగా ఉంచుకోవాలి పిల్లల్ని. పిల్లలతో ఎంజాయ్మెంట్ చేస్తూ ఉంటే హ్యాపీనెస్ వేరుంటుంది అనేది ప్రతి ఒక్క కళ అన్న. సో అలా పార్కుకి వెళ్ళి ఇదిగో మళ్ళీ ఇంటికి వచ్చినాము. సరదాగా ఇలా ఒక చిన్న రీల్ తీసిన అన్న ట్రాక్టర్ పైన. చూశారు కదా, వీళ్ళు మా కోడళ్ళు, ఇదిగో మా కోతి నా కొడుకు అల్లుడు, వీళ్ళంతా కలిసి నన్నైతే చాలా ఆడిపిస్తారన్న. అబ్బా వీళ్ళతోని పెంచేయాలంటే నాకైతే దుఃఖం వస్తుంది. ఒక్కళ్ళు ఒక్క రకంగా సతాయించారు. బా ఇక మనమేమో ఏమనలేము పిల్లల్ని, వాళ్ళ హ్యాపీనెస్ మనం ఎందుకు కాదనాలని వాళ్ళు ఏది చేస్తే వాళ్ళు ఏది చెప్తే అది ఆ రకంగా నడుచుకోవడమే ఒక మామగా నా బాధ్యత. వాళ్ళ ఎంజాయ్మెంట్ వాళ్ళు హ్యాపీ ఉంటే చాలు అనేది నా ఉద్దేశం. సో పక్కన పార్క్ ఉన్న ప్లేస్లో ఇగో ఇలాంటి ఇలాంటి ఎంజాయ్మెంట్ అయితే చేస్తున్నారన్న వాళ్ళు. ఇవైతే చూశారు కదా, ఆ బొంగులు ఎక్కడం దిగడం వాళ్ళకి తెలిసిన విధంగా వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ఇక నేనైతే videos తీస్తూనే ఉన్నా. చూశారు కదా, చిన్ననాటి జ్ఞాపకాలన్నీ తలుచుకొని ఎంత ఎంజాయ్ చేస్తున్నారు. ఈ పిల్లలలో ఇద్దరు హాస్టల్కి వెళ్ళే వాళ్ళు ఉంటారన్న. ఇక వాళ్ళు మళ్ళీ ఇంటికాడ ఉన్న పిల్లలు అందరు కలిసి ఇలా ఈరోజు సండే కాబట్టి ఈ ఒక్కరోజు ఎంజాయ్ చేస్తున్నారు. రేపు మండే అలా వెళ్ళిపోతారు హాస్టల్కు. మళ్ళీ వీళ్ళతో టైం స్పెండ్ చేయాలంటే ఎవరు ఉండరు కాబట్టి ఉన్నప్పుడే ఎంజాయ్ చేయాలి అనే ఉద్దేశం నాది. అలా ఎంజాయ్ చేసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ ఇగో వీళ్ళైతే మా ఇద్దరు అల్లుళ్ళన్న. పిల్లల హ్యాపీనెస్ ఎవరు కాదన్నారన్న. వాళ్ళు ఏ రకంగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో ఇదంతా మా కోడళ్ళు అల్లుళ్ళు తొట్టి గ్యాంగు ఎంజాయ్ చేసి ఎంజాయ్ చేసి ఇక కొద్దిగా రోడ్డు మీద అలా చిన్న సరదాగా ఇంటికి వెళ్ళిపోతూ ఉన్నాము. ఇంట్లో కూడా వీళ్ళు ఎంజాయ్మెంట్ తప్పలేదు. చూశారుగా నైట్ అయితే ఏడవుతుంది. ఎవరి ఎంజాయ్మెంట్ వాళ్ళది. చూశారు కదా వీళ్ళంతా తొట్టి గ్యాంగ్ ఎంత ఎంజాయ్ చేస్తున్నారు. ఒక్కరోజే కదన్న సండే, మళ్ళీ హాస్టల్ పోయిన అనుకో ఇలాంటి ఎంజాయ్మెంట్ ఇంకెప్పటికీ దొరకది. ఉన్నప్పుడే ఎంజాయ్ చేయాలి అనేది నా ఉద్దేశం. సో వీళ్ళైతే ఎంత కొట్టుకున్నా ఎంత తిట్టుకున్నా మళ్ళీ కలిసిమెలిసి ఉండే పిల్లలు. వీళ్ళిద్దరైతే అన్నదమ్ములు అన్న. ఈ ఎల్లో కలర్ మా అల్లుడు, మా నడిపి బావ కొడుకు. ఇదంతా వాళ్ళ తొట్టి గ్యాంగ్. నాకైతే ముగ్గురు అల్లుళ్ళు ముగ్గురు కోడళ్ళు అయితే ఉన్నారన్న మా బావ వాళ్ళ ఇంటికాడ. అలా సరదాగా నైట్కి ఇలా ఎంజాయ్ చేసి ఇదిగో వేడి వేడి పకోడీలు అయితే తింటున్నామన్న. బాగా చీకటి ఉంది కదా, ఏడైతుంది టైము. పకోడీతోనే పిల్లలకి ఒక థమ్స్అప్ అయితే తెప్పించిండు మా బావ. చూశారు కదా మా అల్లుడు థమ్స్అప్ అయితే వస్తుండు. పక్కనైతే బీర్ సీసా కనిపిస్తుంది కదా, అది మా బావ నేను ఇద్దరం కలిసి ఒకటే బీర్ సీసా తాగినాం.
సో అన్న చివరికి వచ్చేసి ఇక అది నేను పిల్లలతో ఎంజాయ్ చేసిన ఎంజాయ్ మూమెంట్స్. మా అక్క దగ్గర పోతే నేను చాలా హ్యాపీగా ఉంటాను, ఆ పిల్లలతోని అక్క బావతోని చాలా హ్యాపీగా ఉంటా. అలాగే ఇక కోడలు అల్లుడు ఇద్దరు కూడా హాస్టల్కి వెళ్ళి వచ్చిండ్రు, మళ్ళా హాస్టల్కి అయితే వెళ్ళిపోయిండు. అదే అన్న ఇక పిల్లలతోని నేను చేసిన ఎంజాయ్మెంట్ అలా ఉంది.